WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మరియు అమ్మవారి సేవకులు బ్రహ్మశ్రీ muralidhar sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, పిల్లలకి ఎగ్జామ్స్ స్టార్ట్ అయిపోయినాయి. మరి ఎగ్జామ్స్ చక్కగా రాయాలి, జ్ఞాపక శక్తి ఉండాలి చదువుకున్నదంతా. అలాగే సంతానం లేక కూడా చాలా మంది ఇబ్బంది పడుతున్నారు ఈ రోజుల్లో. ముఖ్యంగా మంచి సంతానం కలగాలి, పిల్లలు ఆరోగ్యంగా ఉండాలి, పిల్లల కెరీరు వినాలి ముఖ్యంగా.
పిల్లలు చెప్పిన మాట కూడా వినాలి వినాలి
అవును, పుట్టిన సంతానం కూడా చెప్పిన మాట వినకుండా ఇబ్బంది పడుతున్నారు చాలా మంది పిల్లలు. మెంటల్గా శారీరకంగా కూడా స్ట్రాంగ్గా ఉండట్లేదు గురుగారు. అలాగే పిల్లలకు సంబంధించి మొత్తం వాళ్ళ కెరీర్ ప్లానింగ్, కెరీర్ గ్రోత్ ఉండాలంటే ఏం చేయమంటారు?
తప్పకుండా అమ్మ. చాలా ఇప్పుడు ఎందుకు అంటే ఈ ప్రశ్న అద్భుతం అని చెప్పి నేను అంట. ఎందుకు అంటే ఈ సోమవారము మనకు చవితి వస్తూ ఉంది. ఈ సోమవారము చవితి రావడము ఎంతో అద్భుతం. ఇది ఈ రోజు నాడు ఒక చిన్న 2-3 పరిహారాలు చేసుకోవడం వల్ల తప్పకుండా కూడా మనకు పిల్లలకు సంబంధించి అద్భుతమైనటువంటి కెరియర్ కానీ, పిల్లలకు సంబంధించి ఎలాంటి ఆరోగ్యము కావచ్చును, జ్ఞాపక శక్తి కావచ్చును, పిల్లల కెరియర్కు సంబంధించి కావచ్చును, లేదా సంతానము కావాలి అని అనుకున్నా కూడా వీరు ఈ సోమవారం రోజు చవితి రోజు మనం చెప్పేటువంటి యొక్క పరిహారం చేయాలి. ఎందుకంటే ఎవరి జాతకరీత్యా అయినా కూడా దశ అంతర్దశలు నడుస్తూ ఉంటే దాన్ని మనం బేస్ చేసుకొని వారికి చెప్పడం జరుగుతుంటుంది. ఎలాంటి పరిస్థితి ఉంది అమ్మ, కొంత ఇప్పుడు పాపగ్రహాలు నడుస్తూ ఉన్నవి, సో టైం బ్యాడ్ ఉంటుంది, సో కొన్ని రోజులు మీరు ఈ పరిహారం అలా చేసుకుంటూ ఉండండి, లేదా ఈ దేవాలయాన్ని దర్శించండి అనేటువంటిది. కానీ
కొంతమంది పిల్లలు చాలా మొండిగా కూడా ఉంటున్నారు కదా గురుగారు ఈ మధ్య.
మొండిగా ఉంటున్నారు, వారు తల్లిదండ్రులు చెప్పిన మాట వినడం లేదు.
వినరు.
మనం ఒక వీడియో కూడా చేసి ఉన్నాం. తండ్రి అంటే మనకు నవగ్రహాలలో సూర్యుడు కానీ లేదా గురువు, రెండు గ్రహాల అనుగ్రహం పొందాలి అంటే మన తాతలు కావచ్చును, తండ్రిని ఎంతో ప్రేమగా చూసుకోవాలి, తండ్రితో ఎంతో మర్యాదగా మాట్లాడాలి. చంద్రుడు లగ్జరీ, మంచి డబ్బు కావాలి అంటే రోజు అమ్మ పాదాలకు నమస్కారం చేసుకోవాలి. ఇంతకు మించినటువంటి పుణ్యమైనటువంటి కార్యక్రమం మరొకటి లేదు. కనుక ఖచ్చితంగా ఈ విధంగా ఉండాలి. అయితే ఇక్కడ మీరు అదృష్టం ఏమిటంటే రేపు సోమవారం రోజు మనకు లక్కీగా చవితి కలిసి రావడం జరిగింది. ఈరోజు తప్పకుండా కూడా గణపతికి సంబంధించినటువంటి ఆరాధన చేసుకోవాలి. గణపతికి అర్చన కానీ, లేదా అభిషేకం కానీ, ఉండ్రాళ్లతో అభిషేకం కానీ, లేదా గణపతి హోమం కానీ. ఎందుకంటే కలియుగంలో గణపతి అదేవిధంగా మనకు ఈ యొక్క దుర్గా అమ్మవారు ఇద్దరు కూడా విశేషంగా వీరికి పెద్దపీట ఉన్నది. నవరాత్రులు అనంగా కానీ ఏదైనా కూడా కలియుగంలో వీరిద్దరే పాలించేటువంటి వారు. తప్పకుండా వీరిని మనము శరణు కోరితే ఖచ్చితంగా కూడా మనకు రిజల్ట్ వస్తుంది. కనుక పిల్లలకు సంబంధించి గణపతి అథర్వణ శీర్షణ, ఇది పిల్లలకు చదవచ్చినా చదవరాకున్నా కనీసం వినిపించినా, లేదా ఎవరైనా బ్రాహ్మణులతోటి కొంత జపం చేయించి ఒక 11 సార్లు ఆ జపతీర్థము వీరికి ఇప్పించిన, లేదా సంకటనాశన స్తోత్రం కానీ చదువుకున్న వీళ్ళ ఇంట్లో ముదాకరాత్తమోదకం సదా విముక్తి సాధకం, ఇలా ఇదైనా కూడా చదువుకునేటువంటి ప్రయత్నం చేయాలి. ఇది ఎంతో బాగుంటుంది. ఇక కుదిరితే ఓం గం గణపతయే నమః, ఓం గం గణపతయే నమః, ఓం గం గణపతయే నమః, ఓం గం గణపతయే నమః ఈ మంత్రాన్ని ఖచ్చితంగా 2700 సార్లు జపం చేయండి. ఈరోజు 2700 టైమ్స్ జపం చేయించండి పిల్లలతోటి. తల్లిదండ్రులు చేసి వారికి జపతీర్థం ఇవ్వండి. పిల్లలకు సమయం లేకుంటే ఎక్కువ ఈరోజు గణపతికి సంబంధించినటువంటి ఆరాధన చేసుకోవాలి. ఎవరైతే పిల్లలు కావాలి అని ఎదురు చూస్తూ ఉన్నారో ఖచ్చితంగా కూడా ఈరోజు వారు గణపతి స్వామికి సంబంధించినటువంటి వ్రత దీక్ష ఉంటుంది. మనకు సంకటహర చతుర్థి వ్రతం ఏదైతే ఉంటుందో అదేవిధంగా ఈ యొక్క కథను చదువుకొని ఒక కలశ స్థాపన చేసుకొని చక్కగా కూడా పూజాది కార్యక్రమాలు చేసుకొని కుడుములు, ఉండ్రాళ్ళు, పాయసము స్వామికి నివేదన చేసుకొని నలుగురికి కూడా పంచే ప్రయత్నం చేయండి ఉండ్రాళ్ళను. ఈరోజు ఇక పిల్లలకు తప్పకుండా కూడా పుస్తకంలో ఓం గం గణపతయే నమః అని చెప్పి రాపియండి. 108 సార్లు ఓం గం గణపతయే నమః అని పిల్లలతో చక్కగా రాపియండి. తెలుగులో, ఇంగ్లీష్లో అయినా పర్వాలేదు. ఒక పేపర్లో, మనకు బుక్లో బ్యాక్ సైడ్ కానీ ఫ్రంట్ సైడ్ కానీ వారి పుస్తకాలలో ఏదో పుస్తకంలో రఫ్ బుక్లో కానీ ఎక్కడైనా కూడా రాయించి ఆ బుక్ అక్కడే గణపతి ఆలయంలో అర్చనాది కార్యక్రమాలు చేయించుకుని ఆ బుక్కును వారి బ్యాగులోనే ఉండేటువంటి విధంగా చూసుకోమని చెప్పండి. అదేవిధంగా గరకను తప్పకుండా కూడా ఇక్కడ విశేషం ఏమిటి అంటే మనకు ఈ యొక్క గరక అంటే దర్భ, గరక వేరు దర్భ వేరు. ఈ దర్భ ఎంతో పవిత్రమైనటువంటిది, ఎంతో విశేషమైనటువంటిది. ఈరోజు కనుక ఎవరైనా కూడా ఈ దర్భను పిల్లల బ్యాగులో పెట్టిన, లేదా ఈ యొక్క దర్భను ఏదైనా దేవాలయంలో ఒక డొనేట్ రూపకంగా ఇచ్చిన విశేషమైనటువంటి ఫలితం ఉంటుంది. విన్నారా? లవకుశులు జన్మించినప్పుడు సీతమ్మ తల్లికి లవ కుశ ఇద్దరు జన్మించినప్పుడు ఈ యొక్క దర్భ పూసలలో పైన ఉండేటువంటి పూసలను లవుని దగ్గర, కింద ఉండేటువంటి పూసలను కుశుని దగ్గర, అంటే దర్భలో పై భాగము పెద్ద పిల్లవాని దగ్గర, కింది భాగము చిన్న పిల్లవాని దగ్గర ఉంచినారు వారి యొక్క గురువులు. అంటే దర్భకు విశేషమైనటువంటి ప్రాముఖ్యత ఉన్నది. కనుక ఈ చవితి రోజు ఎవరైతే దర్భను దేవాలయంలో దానంగా డొనేట్ చేసేసేయండి, లేదా వీరు పిల్లల యొక్క బ్యాగులో ఉంచే ప్రయత్నం చేయండి. తప్పకుండా మంచి ఫలితం ఉంటుంది. All the best.
నిజంగా పిల్లలకి మంచి రోజు రేపు సోమవారం వినియోగించుకోవడానికి, అలాగే తల్లిదండ్రులు కూడా చక్కగా వినియోగించుకోవచ్చు. ముఖ్యంగా పిల్లలందరికీ పిల్లలు కావాలంటే
సంతానం కాని వారు కూడా ఈ యొక్క దర్భ పూసలను పట్టుకొని చక్కగా కూడా ఏదైనా దేవాలయంలో సంతానం నాకు ప్రసాదించు తండ్రి అని చెప్పి గణపతి దేవాలయంలో తప్పకుండా అనుకొని వ్రతం చేసుకోమని చెప్పినాను. ఆ వ్రతం చేయలేని వారు తప్పకుండా దర్భను పట్టుకొని ఆ కోరికను కోరుకొని స్వామికి సమర్పించండి.
చక్కగా వినియోగించుకోవచ్చు సోమవారం. ప్రతి స్పెషల్ డే కూడా ఎవరికి ఏ స్పెషల్ డే ఉపయోగపడుతుందో గుర్తుపెట్టుకుని మరీ చెప్తున్నారు గురుగారు మీరు, చక్కగా అందరికీ ఉపయోగపడేటట్టు. నమస్తే గురుగారు.
మహాదేవ.